వాలకుండా, కీడు రాకుండా, ప్రమాదం రాకుండా, ఉపద్రవం రాకుండా, తెగులు రాకుండా మీరు వెళ్ళి నా బిడ్డకు పాదములకు కూడా రాళ్ళు తగలకుండా తగలకుండా మీరు వెళ్ళి, ఏమంటున్నారు బైబిల్? ఏం చెప్తుంది? ఏం చెప్తుందండి బైబిల్? బాగా నోట్ చేసుకోండి. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించెను. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. హల్లెలూయా! ఎంత మంచి మాట. రాయి తగలకుండా, మనం వెళ్ళేటువంటి మార్గములో రాయి కూడా మనకు తగలకుండా, రాయి కూడా తగలకుండా అండి. కత్తి కాదు, ఈటె కాదు, కత్తి కాదు, ఈటె కాదు, బాణము కాదు, లేకపోతే అగ్ని బాణం కాదు, చివరికి రాయి కూడా మనకు తగలకుండా దేవుడు మన చేతులు, ఆయన చేతుల మీద నిన్ను నన్ను ఎత్తి పట్టుకున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అది మన మీద ఆయనకున్నటువంటి ప్రేమ, మమకారం. రాయి కూడా తగలకుండా శత్రు బాణాన్ని ప్రక్కన పెట్టండి, శత్రువుల యొక్క ఈటెలు ప్రక్కన పెట్టండి, దుష్టుడైన అపవాది వేసేటువంటి అగ్ని బాణాలను ప్రక్కన పెట్టండి. చివరికి రాయి కూడా తగలకుండా దేవుడు ఆయన దూతలను పంపించాడు. నా పిల్లలకు రాయి కూడా తగలకుండా మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి కాయలు కాయండి, మీరు వెళ్ళి మీ చేతులతో ఎత్తుకోండి. అదే కీర్తన ముప్పై ఏడులో మనం చూసినట్లయితే గిన ముప్పై.